Modern Maguvas, how are you? అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఇవాళ అయితే మనకు బడ్జెట్ ఫ్రెండ్లీ శారీ అని చెప్పొచ్చండి. నేను వేర్ చేశాను కదా ఈ శారీ సాఫ్ట్ సిల్క్ అండి. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేస్తుంది కదా, పెట్టుబడికి కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి. సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ పెట్టుబడులకు కూడా మనం ఎంత బల్క్లో తీసుకున్నా కానీ సెట్ వైజ్ అయితే సెట్ వైజ్ తీసుకోవాలి కదా. మళ్ళీ ఒకళ్ళు వచ్చి నాకు ఈ కలర్ మార్చవా కలర్ మార్చవా అంటారు. ఆ ప్రాబ్లం లేకుండా ఇలాంటివి అయితే నేనైతే ఇలానే సజెస్ట్ చేస్తానండి. ఇలాంటివి అయితే అందరికీ యూనిఫామ్ లాగా యూజ్ అవుతాయి. నెక్స్ట్ ఇంకా ఎట్లాగో పెట్టుబడులు అంటే అందరికీ చుట్టాలకే పెడతాం. నెక్స్ట్ ఇంకొకళ్ళు పెళ్ళిలో వేర్ చేయడానికి, ఒక అకేషన్కి వేర్ చేయడానికి ఇది బాగుంటుంది. ఇదిగోండి శారీ వచ్చేసి మంచి రత్నావళి కలర్ అండి. రత్నావళి కలర్కి పింక్ బోర్డర్, జరీ బోర్డర్ అండి. ఇలా డబుల్ బోర్డర్ వస్తుంది, ప్రింటెడ్ బోర్డర్. బాడీ ఓవరాల్ మొత్తం ఇలా ప్రింటెడ్ సెల్ఫ్ ప్రింటెడ్ డిజైన్ కూడా వస్తుందండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. కింద ఒక లైన్ తీసుకున్నాం, పళ్ళు కూడా డబుల్ బోర్డర్ వస్తుంది కదా, జరీ బోర్డర్. దానిపైన ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజ్. శారీ ఓవరాల్ అయితే ఇలా రన్ అవుతుందండి. కింద పైన సేమ్ బోర్డర్ వస్తుంది, డబుల్ బోర్డర్ జరీ బోర్డర్, దానిపైన మళ్ళీ ప్రింటెడ్ కలంకారీ బోర్డర్ అండి. ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది బోర్డరు. ఒక తీగలాగా లతలాగా చాలా బాగుందండి డిజైన్ కూడా. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఒక లైన్ తీసేసుకున్నారు, పీకాక్ వచ్చింది పళ్ళులో. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇదండి. ఇదిగోండి ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంది. ఎవరైనా శారీస్ పట్టు శారీస్ మార్చుకున్నాక వేర్ చేయడానికైనా, బయటికి వెళ్ళేటప్పుడు సింపుల్గా అలా బజార్కి వెళ్ళేటప్పుడు వేర్ చేయడానికైనా చాలా అంటే చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి, ఎన్ని కావాలన్నా అన్ని మల్టిపుల్ పీసెస్ ఉన్నాయండి. ఇవి శారీ కాస్ట్ వచ్చేసి 450 rupees, single sari also free shipping అండి. 450 rupees single sari also free shipping. Next collection వచ్చేసి మొన్న రెయిన్బోలో కలంకారీ చేసాం కదండి, కలంకారీ బోర్డర్స్లో రెయిన్బోలో కలంకారీ బోర్డర్స్ చేసాం కదండి. ఇవి వచ్చేసి ఒక 3 or 4 pieces అయితే ఉన్నాయి, చూపిస్తాను. ఇదిగోండి ఇది వచ్చేసి బోర్డర్ ఇలా మల్టీ కలర్ వస్తుంది. బోర్డర్ ఏ కలర్ అయితే వస్తుందో పళ్ళు బ్లౌజ్ ఆ కలర్ అయితే వస్తుందండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా ప్రింటెడ్ పళ్ళు, కలంకారీ ప్రింటెడ్ పళ్ళు బోర్డర్ లానే వస్తుంది. ఇదిగోండి శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా కలర్స్ మల్టీ కలర్ వచ్చేసి కింద బోర్డర్ ఏ కలర్ వస్తే బ్లౌజ్ పళ్ళు ఆ కలర్ వస్తాయి. ఇవి శారీస్ ఒక 3 or 4 ఉన్నాయండి. శారీస్ కాస్ట్ వచ్చేసి 600 రూపీస్ Free Shipping అండి. ఇదిగోండి ఇలా అయితే చూపించేస్తాను, ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇదిగోండి ఇది వచ్చేసి మెరూన్ బోర్డరు, గ్రీన్ బోర్డరు.
Pink border, maroon border, emerald green border, pink border, dark green border. ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇలా 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరైనా స్క్రీన్ షాట్ తీసి మార్క్ చేసి పంపించండి, నాకు క్లియర్గా క్లారిటీగా అర్థమవుతుంది. ఇవి వచ్చేసి 600 రూపీస్ Free Shipping అండి. ఇవాళ వీడియో అయితే స్కిప్ చేయకుండా క్లియర్గా వినండి, ఎందుకంటే మల్టిపుల్ కలెక్షన్స్ అయితే చేస్తున్నాను కదా, అందుకని చెప్తున్నాను. ఇవి కూడా మయూరి సిల్క్, మయూరి పట్టు మొన్న చేశాం కదండి, దానిలో ఒక 2 కలర్స్ 3 కలర్స్ కొత్త కలర్స్ యాడ్ అయినాయండి, అందుకోసమని చూపిస్తున్నాను. ఈ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే బ్యాక్ వెళ్ళి చూడొచ్చు మన ఛానల్లో. మయూరి పట్టు అని చేసాం కదా, ఇది వచ్చేసి లైట్ లావెండర్కి చిలక పచ్చ కలర్ బోర్డర్ అండి. లైట్ లావెండర్కి చిలక పచ్చ బోర్డరు, చాలా బాగుంది. ఇది ఒకటి కొత్త కలరు, అంటే లాస్ట్ టైం ఈ కలర్ లేదు, లాస్ట్ టైం మనం చేసిన వాటిల్లో. ఇది వచ్చేసి ఈ కలర్ కూడా మొన్న రత్నావళికి పింక్ బార్డర్ వచ్చింది, కానీ ఈసారి రత్నావళి కలర్కి ఎల్లో బార్డర్ వచ్చిందండి. ఇది కూడా లాస్ట్ టైం లేదు, ఇది కూడా కొత్త కలర్ యాడ్ అయింది. ఇదిగోండి శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది. ఇది వచ్చేసి సంపంగి ఎల్లో అనొచ్చండి, ఎల్లో డార్క్ ఎల్లో కాదు, సంపంగి ఎల్లో అనొచ్చు. ఇదిగోండి పళ్ళు వచ్చేసి కలంకారీ పళ్ళు వస్తుంది. సారీ నేను తిప్పి చూపిస్తున్నాను. ఇదిగోండి పళ్ళు వచ్చేసి కలంకారీ పళ్ళు వస్తుంది. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. లుక్ వైజ్ అయితే శారీ అయితే చాలా బాగుందండి. స్టిఫ్గా లేదు, రఫ్గా లేదు, ఫ్యాబ్రిక్ చాలా ఫీల్ ఫ్రీగా ఉంది. వేర్ చేసినా కానీ అస్సలు వచ్చేదంతా సమ్మర్ సీజన్, బట్ పెళ్ళిళ్ళ సీజన్ కదండి, వేర్ చేసినా కానీ చాలా అంటే చాలా కంఫర్ట్ ఉంటుందండి. ఇదిగోండి శారీ మొత్తం ఇలా ఓవరాల్ శారీ మొత్తం జరీ లైన్స్ వచ్చినాయి. జరీ లైన్స్ లో మధ్య మధ్యలో చిన్ని చిన్ని బుటీస్ అండి. పట్టు చీరలకి ఏ మాత్రం తీసుకోని డిజైన్ అయితే ఇదండి. క్వాలిటీ వైజ్ లుక్ వైజ్ కూడా చాలా ఎలిగెంట్ గా ఉంది. ఇదిగోండి వేర్ చేస్తే లుక్ ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా తీసుకున్నాడు అండి. దీనిలో అన్ని పట్టు చీరల కలర్ కాంబినేషన్స్ తీసుకున్నాడు. ఇదిగోండి వేర్ చేస్తే శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. మంచి ఎమరాల్డ్ గ్రీన్ కలర్, నెమలి కంఠం కలర్ అనొచ్చు. దానికి సంపంగి గ్రీన్ కలరు బోర్డరు, పళ్ళు, బ్లౌజ్ అండి. లాస్ట్ టైం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే ఇవి చూసారండి లాస్ట్ టైము. కాకపోతే కొన్ని కొత్త కలర్స్ యాడ్ అయినాయి, అందుకని అవి చూపిస్తున్నా, అవి మాత్రమే చూపిస్తున్నాను. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎల్లో పింక్ అండి. ఇది కూడా లాస్ట్ టైం లేదు.
ఒక శారీ ఓపెన్ చేశాను కదండి, అందుకని ఇది ఓపెన్ చేయట్లేదు. లుక్ వైజ్ అయితే చాలా బాగున్నాయి. ఎల్లో మంచి ఎల్లోకి పింక్ అండి. అసలు ఈ కాంబినేషన్ మాత్రం ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనే చెప్పొచ్చు. దీనికి మాత్రం తిరుగులేదు, ఎప్పటికీ మోట్ అవ్వదు. ఎల్లో అంటే ఎప్పటికైనా కావాల్సింది, అది ఈ కలర్ మోట్ అయిపోయింది వద్దు అనుకోవడానికి లేదు. ఇదిగోండి ఎల్లో పింక్ కలర్స్ అనేది ఒకసారి రఫ్గా చూపించేసారు, ఎందుకంటే లాస్ట్ టైం అన్ని చూపించాను కదా, మళ్ళీ ఒక్కసారి ఊరికే ఎలా అంటే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నారు అనుకోండి, మన వీడియో అర్థం కాదు కదా, ఫస్ట్ టైం చూసే వాళ్ళకి తెలియదు కదా, కలర్స్ చూపించలేదు అనుకుంటారు, అందుకోసం చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి పెసర గ్రీన్ కలర్కి రెడ్ కలర్ బోర్డర్ అండి. ఇది వచ్చేసి లావెండర్కి చిలక పచ్చ కలరు. ఇది వచ్చేసి గ్రే కలర్ కాదండి, యాష్ కలర్ అనొచ్చు. మంచి గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి రత్నావళికి పింక్ కలరు. ఈ కాంబినేషన్ లాస్ట్ టైం కూడా వచ్చింది. ఇదిగోండి రత్నావళికి పింక్ కలర్ కాంబినేషన్, ఇది కూడా హిట్ కాంబినేషను. ఈ కలర్ అయితే ఒక 10 పీసెస్ అయినా సేల్ అయ్యి ఉంటాయి. ఇవి శారీస్ కాస్ట్ వచ్చేసి 650 rupees. Single saree also free shipping అండి. ఇందాక చూపించినవి ఫస్ట్ చూపించిన నేను వేర్ చేసిన శారీ లాంటి 450 Free Shipping. తర్వాత కలంకారీ బోర్డర్స్ వచ్చినాయి, మల్టీ కలర్ కలంకారీ బోర్డర్స్ వచ్చినాయి, 600 Free Shipping. ఇది వచ్చేసి ఇప్పుడు చూపించిన మయూరి వచ్చేసి 650 Free Shipping అండి. Single saree also free shipping. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇక్కత్ ప్యాటర్న్ అండి. Mangalagiri checks with ikat pattern. Saree అయితే షైనింగ్ అయితే క్లియర్గా అర్థమవుతుందండి మీకు, చాలా ఎలిగెంట్ లుక్ ఉంది. ఇదైతే ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది, హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం ఇలా ఇక్కత్ డిజైన్ అండి. ఇదిగోండి జరీ చెక్స్ ఉన్నాయి, ఇక్కత్ డిజైన్ ఉంది, ప్రింటెడ్ బోర్డర్ కూడా double border, printed border, ikat border ఒకటి వచ్చింది, జరీ బోర్డర్ వచ్చేసింది. ఇదిగోండి శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు గ్రాండ్ గానే ఇచ్చాడండి పళ్ళు కూడా. ఫస్ట్లో మన ఛానల్ స్టార్ట్ చేసి ఫస్ట్లో అయితే కొంచెం మిస్ప్రింట్ శారీస్ అలా లిమిటెడ్ స్టాకే తెచ్చాను కాబట్టి అవంటే మిస్ప్రింట్లు అంటే ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు, దేనికి అదే కాబట్టి అడిగిన వాళ్ళందరికీ స్టాక్ అయితే ఇవ్వలేకపోయానండి. ఇప్పుడు మాత్రం ఫ్రెష్లు అన్నీ సెట్ వైజ్ కాబట్టి ఒక సెట్లో ఎన్ని కలర్స్ ఉంటే అన్ని మల్టిపుల్ సెట్స్ ఉంటాయి కాబట్టి ఒక కలర్లో ఒక 5 మెంబర్స్ 10 మెంబర్స్ అడిగినా కానీ ఇవ్వగలమండి, ఎందుకంటే మీ మల్టిపుల్ సెట్స్ అయితే ఉంటాయి కాబట్టి. ఇవి ఎవరైనా కావాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి.
మన ఛానల్ చూసి కొంచెం వీడియోస్ చూసి కొంచెం అయితే లైక్ కొట్టండి, ఎందుకంటే మన ఛానల్ ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇలాంటి బడ్జెట్ కలెక్షన్ ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతాయి కదండి, అది నాకు కూడా యూజ్ అవుతుంది. ఇదిగోండి నేవీ బ్లూకి మంచి రత్నావళి కలర్, నెమలిపించం కలరు బోర్డర్ అండి. నేవీ బ్లూకి నెమలికంఠం కలర్ బోర్డరు. శారీ లుక్ వైజ్ అయితే చాలా బాగున్నాయండి, చాలా నచ్చినాయి నాకు ఇక్కత్ డిజైను. ఈ డిజైన్స్ కూడా ఎప్పటికీ ఓల్డ్ అయితే అవ్వవండి. ఇక్కత్తులు ఒకటి, పోచంపల్లి డిజైన్స్ ఒకటి, ఎప్పటికీ అవి ఓల్డ్ అయ్యేదే ఉండదు, ఎప్పటికీ అవి ట్రెండ్లోనే ఉంటాయి. ఇదిగోండి నెక్స్ట్ వన్ వచ్చేసి బ్రిక్ రెడ్కి బ్లాక్ అండి. ఇది కూడా కాంబినేషన్ కూడా వెరైటీగా ఉంది, డిఫరెంట్గా ఉంది. బ్రిక్ రెడ్కి బ్లాక్ కలర్ కాంబినేషన్. ఇలా 1 మినిట్ అయితే స్క్రీన్ మీద హోల్డ్ చేస్తున్నానండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది గ్రేప్ కలర్ అండి. గ్రేప్ కలర్కి మంచి గ్రీన్ కలరు బోర్డర్ అండి. వైన్ గ్రేప్ కలరు, మంచి గ్రీన్ కలర్ బోర్డర్ అండి. ఇది శారీస్ అయితే చాలా వెయిట్ లెస్ ఉన్నాయండి. అలా అని వెయిట్ లెస్ అని పల్చగా స్కిన్ కనిపించేటట్టు ఉన్నాయేమో అని అసలు కాదు, చాలా బాగున్నాయి లుక్ వైజ్ ఇవి కూడా. ఇది వచ్చేసి బెల్లం కలర్ అండి, బెల్లం కలర్, గోల్డెన్ ఎల్లో బెల్లం కలర్ చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా బెల్లం కలర్కి డార్క్ గ్రీన్ వచ్చేసరికి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మంచి కలర్ ఉన్న వాళ్ళు కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలరు విత్ పర్పుల్ కలర్ అండి. అది కలర్ ఉన్న వాళ్ళు కట్టుకుంటే బాగుంటుందని, కలర్ లేని వాళ్ళు కట్టుకోకూడదు అని తిట్టకండి బాబోయ్, ఏదో ఫ్లోలో చెప్పేశాను. ఏ శారీ అయినా సరే కలర్ కంటే కూడా మనం కట్టుకునే విధానాన్ని బట్టి లుక్ వస్తుందండి. దాన్ని బ్లౌజ్ పేరప్ చేసేదాన్ని బట్టి చాలా లుక్ వస్తుంది. కలర్దే ఉందండి, కొంచెం ఎండలోకి పోతే మారిపోతాం. ఇదిగోండి డార్క్ గ్రీన్ కలర్, పచ్చి మామిడికాయ కలర్ అంటారు కదా, పచ్చి మామిడికాయ కలర్కి పర్పుల్ కలర్ బోర్డర్ అండి. మనం కట్టుకునే విధానాన్ని, బ్లౌజ్ పేరప్ చేసేదాన్ని, దాని మీద పెట్టుకునే జ్యువెలరీని బట్టి కూడా చాలా లుక్ వస్తాయండి కొన్ని శారీస్. ఇలా చూస్తే ఒక లుక్ ఉంటే వేర్ చేస్తే ఇంకా లుక్ వైజ్ చాలా బాగుంటాయి కొన్ని కొన్ని శారీస్ అయితే. ఇదిగోండి పర్పుల్ కలర్కి బెల్లం కలర్ బోర్డరు, పర్పుల్ కలర్కి గోల్డెన్ ఎల్లో బెల్లం కలర్ బోర్డర్ అండి. ఇవి శారీస్ కాస్ట్ వచ్చేసి 650 రూపీస్ అండి. ఇవి కూడా ఇవి కూడా 650 rupees. Single saree also free shipping అండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మల్టిపుల్ సెట్స్ ఒక 5 సెట్సే దొరికినాయి, తొందరగా స్టాక్ అవుట్ అయిపోతాయి. డిజైన్ క్లాత్ వైజ్ చాలా బాగున్నాయి కదా, లుక్ వైజ్. అది కాక పెళ్ళిళ్ళ సీజన్ కదా, చాలా ఫాస్ట్గా స్టాక్ అవుట్ అయిపోతాయండి. ఎవరైనా కావాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ప్రతి వీడియోకి లైక్ కొట్టడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్ ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకా కొత్త కొత్త కలెక్షన్స్, మంచి మంచి కలెక్షన్స్ తీసుకురాగలను నేను కూడా. Thank you for watching. Thank you all.